రూప సుబ్బు ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న మ్యాడీ ఆనందంలో మధు మధు అయితే ఇక మ్యాడీ అమ్మాయిని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక స్వప్నను పట్టుకుని బాధపడేసరికి నువ్వు ఎందుకే ఇంతగా బాధపడుతున్నావు అంటూ అనంగానే, నేను బాధపడేది మ్యాడీ గురించి. మ్యాడీ ప్రేమ ఎలాగైనా గెలవాలి. మనం ప్రేమించే వాళ్ళు ఎక్కడున్నా ఎలా ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకోవడమే కదా నిజమైన ప్రేమ అంటే అంటూ మధు అయితే చెప్తుంది. ఇక మధు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ ఉండడంతో ఇక స్వప్న అయితే నీ గుండెల్లో ఈ బాధని ఎలా పోగొట్టుకుంటావో, నువ్వు నిన్ను నువ్వు ఎలా ఓదార్చుకుంటావో అంటూ స్వప్న అయితే అడుగుతూ ఉంటుంది. అంత అదృష్టవంతురాలు ఎవరో, తను ఎంత పుణ్యం చేసుకుని ఉంటుందో, మ్యాడీ తనని అంత ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అంటూ ఇక స్వప్నతో చెప్తూ ఉండంగా అప్పుడే ఇక సుబ్బు రూప అయితే వస్తారు. ఏమైందమ్మా, ఏం జరిగింది మధు, ఎందుకు బాధపడుతున్నావు అంటూ అడుగుతూ ఉండంగా ఇక జరిగిందైతే చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది మధు. నువ్వు బాధపడకు తల్లి, నీ ప్రేమ నిజమైనది, నీ ప్రేమ స్వచ్ఛమైనది, తప్పకుండా ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు అంటూ అనంగానే, లేదు నాన్న, అలా కోరుకోవడం తప్పు. మ్యాడీ అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, మ్యాడీ ప్రేమే గెలవాలి. నాది ఈ మధ్య పుట్టిన ప్రేమ, కానీ మ్యాడీ పది సంవత్సరాల నుంచి అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అలాంటప్పుడు తను కోరుకున్న ప్రేమ తనకి దక్కాలని కోరుకోవడమే కదా మంచి మనిషి లక్షణం అంటూ అనంగానే, నువ్వు ఎంత మంచిదానివమ్మా, ఆ దేవుడు ఎందుకు నీకే ఇంత అన్యాయం చేస్తున్నాడు, నువ్వు ప్రేమించిన మ్యాడీని కూడా నీకు దూరం చేస్తున్నాడు, ఎందుకు నువ్వు ఇంత శిక్ష అనుభవించవలసి వస్తుంది అంటూ ఇక సుబ్బు రూప బాధపడుతూ ఉంటారు. ఇంతలో మ్యాడీ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే వరుణ్ అయితే వస్తాడు. ఏమైంది బావా, ఏం జరిగింది, ఎందుకు అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? ఎప్పుడూ కూడా నిన్ను ఇలా చూడలేదు బావా, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు కన్నీళ్లు ఆగడం లేదు, ఏం జరిగిందో నిజం చెప్పు బావా అంటూ వరుణ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే జరిగింది చెప్పంగానే వరుణ్ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. నా ప్రేమ విషయం చెప్పి ఏదో రకంగా మన పెద్దవాళ్ళని ఒప్పించమని అడుగుదామని నీ దగ్గరికి వచ్చాను, కానీ నువ్వే పుట్టెడు దుఃఖంలో ఉన్నావు. ఇక నా బాధ చెప్పి నిన్ను ఎలా బాధ పెట్టగలను? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అటు లోహితాకి మాటిచ్చాను నిన్నే పెళ్లి చేసుకుంటానని, ఇటు మామయ్య అత్తయ్య మాటలు చూస్తూ ఉంటే వాళ్ళ మాట కాదంటే ఎక్కడ అమ్మ బాధపడుతుందో అని ఆలోచించవలసి వస్తుంది. ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. నేనిప్పుడు లోహితానే పెళ్లి చేసుకోవాలా, లేకపోతే అమ్మ గురించి మామయ్య అత్తయ్య తీసుకొచ్చిన సంబంధం చేసుకోవాలా, నేను ఏం చెయ్యాలి అంటూ వరుణ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరొక వైపు మ్యాడీ అయితే ఎలాగైనా ఇక పెయింటర్ని కలుసుకుని మళ్ళీ ఒకసారి డ్రాయింగ్ వెయ్యాలని అడుగుదామని మళ్ళీ తన రూమ్కి అయితే వెళ్ళేసరికి అక్కడైతే ఆ పెయింటర్ కనిపించడు. అది చూసిన మ్యాడీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, ఇతను కూడా ఎక్కడికి వెళ్ళిపోయాడు, అసలు ఏం జరుగుతుంది అంటూ బాధపడుతూ ఉండంగా ఇంతలో పెయింటర్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నేను మీరు అడిగిన డ్రాయింగ్ వేస్తే చంపేస్తానని నాకు వార్నింగ్ ఇచ్చారు. చంపేసేది నన్ను కాదు, నా ప్రాణమైన నా చెల్లెల్ని చంపేస్తానని బెదిరిస్తున్నారు. నా వివరాలన్నీ తెలుసుకున్నారు. ఈ విషయం ఇప్పుడు కూడా మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీ వెనకాలే ఉంటూ మీకు ఎవరో అన్యాయం చేస్తున్నారు. ఇలా జరుగుతున్నప్పుడు మీరు అమ్మాయిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు కలుసుకోలేరు. మీకోసమే ఈ నిజాన్ని చెప్తున్నాను, మీ మీదున్న అభిమానంతోనే చెప్తున్నాను అంటూ పెయింటర్ అనేసరికి ఇక మ్యాడీ అయితే ఆలోచించడం మొదలు పెడతాడు. అసలు ఈ విషయం ఇంట్లో కూడా ఎవరికీ తెలీదు, ఎవరిదంతా చేయిస్తున్నారో ముందు తెలుసుకోవాలి అంటూ మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ ఫ్రెండ్ అయితే వస్తాడు. ఏం జరిగిందిరా, ఏమైంది అంటూ అడుగుతూ ఉండంగా ఇక మ్యాడీ అయితే జరిగింది చెప్తాడు. సరేరా, ఇవన్నీ వదిలిపెట్టు, నేను ఒక విషయం విన్నాను. మధు వాళ్ళ అమ్మా నాన్న కూడా రాజమండ్రి దగ్గరే ఉండేవారంట. ఒకవేళ నువ్వు అనుకున్న అమ్మాయి ఫోటో చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా, ఒక్కసారి ఎందుకు అడగకూడదు అంటూ అనంగానే అవునా, ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అంటూ మ్యాడీ అయితే ఇక మధు ఇంటికి అయితే వస్తాడు. ఇక రూపా సుబ్బు అయితే ఇద్దరు బయట ఉండడంతో మ్యాడీ అయితే రూపా సుబ్బు దగ్గరికి వస్తాడు. ఆంటీ, అంకుల్, మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి. మీరు రాజమండ్రి దగ్గరలో ఉండేవారంట కదా. నేను చిన్నప్పుడే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. ఆ అమ్మాయి కూడా రాజమండ్రిలో ఉండేది. మీకు అమ్మాయి తెలిసేమో అని మిమ్మల్ని కనుక్కుందామని వచ్చాను. మీకు తెలిస్తే నాకు చెప్పండి, నాకు సహాయం చేసిన వారు అవుతారు అంటూ ఇక మ్యాడీ అయితే అడుగుతూ ఉండంగా, అయ్యో మ్యాడీ బాబు, నువ్వు ఇంతగా బ్రతిమలాడాలా? ఆ అమ్మాయి ఫోటో ఏదైనా ఉంటే చూపించు బాబు, మాకు తెలిస్తే ఖచ్చితంగా చెప్తాము, నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాము. నువ్వు చాలా మంచివాడివి, నీలాంటి వాడికి ఎందుకు మేము సహాయం చెయ్యము అంటూ ఇక సుబ్బు అయితే అంటూ ఉండంగా ఇక తన ఫోన్లో ఉన్న ఫోటోనైతే సుబ్బు వాళ్ళకైతే చూపిస్తాడు మ్యాడీ. ఇక ఆ ఫోటో చూసి రూపా సుబ్బు అయితే చాలా ఆనందపడిపోతూ నవ్వుకుంటూ ఉంటారు. ఏంటంటీ, ఏంటి అంకుల్, నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పకుండా ఇలా నవ్వుకుంటున్నారేంటి అంటే నా ప్రేమ మీకు కూడా ఎగతాళిగా ఉందా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ. అయ్యో మ్యాడీ బాబు, నీ దగ్గరే నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెట్టుకుని ఈ అమ్మాయి ఎక్కడుంటుందని అడిగితే నవ్వకేం చేస్తాము అంటూ రూపా సుబ్బు అయితే చెప్తూ ఉంటారు. ఏంటి మీరు చెప్పేది, నా దగ్గర పెట్టుకుని అడగడం ఏంటి అంటూ అనంగానే, మరి లేకపోతే ఏంటి బాబు, మన మధుయే నువ్వు చూపిస్తున్న అమ్మాయి చిన్ని అంటూ చెప్పంగానే, ఏంటి మధు చిన్నియా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే మ్యాడీనైతే లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళు చిన్నీతో కలిసి తీయించుకున్న ఫొటోస్ అన్నీ చూపిస్తారు. ఇక అప్పుడే పక్కనే ఉన్న మ్యాడీ చిన్నప్పుడు చిన్నీకి ఇచ్చిన వాచ్ అయితే కనిపిస్తుంది. ఇక అది చూసిన మ్యాడీకైతే అన్నీ అర్థమవుతుంది. అంటే ఆ నెమిలి పింఛం కూడా ఇచ్చింది నేనే కదా, అది చిన్ని ఎంతో అపురూపంగా దాచుకుంది, అదే తిరిగి నాకు ఇచ్చింది అంటూ ఇక మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మరి మీ కూతురుగా మీ దగ్గర చిన్ని పెరగడం ఏంటి అంటూ మ్యాడీ అనంగానే, అదంతా ఒక పెద్ద కథ బాబు, వాళ్ళకి తెలిసిన శత్రువులు ఎవరో వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆటోకి యాక్సిడెంట్ చేయించారు. అప్పుడే వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఇక తర్వాత చిన్నీని వాళ్ళమ్మ మా చేతుల్లో పెట్టి తనని మా కూతురుగా పెంచుకోమని చెప్పింది. అందుకనే మేము చిన్నీని మా కూతురుగా పెంచుకున్నాము, పేరు కూడా మార్చేశాము. తనకి ఆ పేరు ద్వారా ఎలాంటి ప్రమాదం వస్తుందో అని భయమేసి తనని కాపాడుకోవడం కోసమే మేము పేరు కూడా మార్చేశాము అంటూ ఇక సుబ్బు రూప ఇద్దరూ కూడా మ్యాడీ దగ్గర నిజాన్ని అయితే బయట పెడతారు. ఆ నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే ఎంతో సంతోషపడిపోతూ ఇక మధు మధు అంటూ పిలుస్తూ ఉంటాడు. బాబు ఇప్పుడు నువ్వు పిలవలసింది మధు కాదు, నీ చిన్ని అంటూ అనంగానే చిన్ని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు మ్యాడీ. అప్పుడే మధు అయితే బయటకు వస్తుంది. మ్యాడీ నువ్వా, నువ్వేంటి నా చిన్ననాటి పేరెట్టి పిలుస్తున్నావు అంటూ అనగానే, నేను ప్రేమిస్తున్నాను వెతుకుతున్నానని చెప్పాను కదా, ఆ అమ్మాయి ఎవరో కాదు నువ్వే అంటూ మ్యాడీ అయితే ఇక మధుని దగ్గరికి తీసుకొని ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు. మ్యాడీ ప్రాణంగా ప్రేమిస్తున్నది తననే అని తెలుసుకున్న మధు అయితే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
మ్యాడీ, నీ గుండెల్లో గుడి కట్టుకున్న అదృష్టవంతురాలు నేనేనా? ఇప్పటి వరకు నేను ప్రేమించిన వాళ్ళెవరూ నాకు దక్కలేదని ఎంతగానో బాధపడేదాన్ని. కానీ నీ ప్రేమ నాకు దక్కింది మ్యాడీ, నేను నిజంగా అదృష్టవంతురాలనే మ్యాడీ అంటూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది మధు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.